Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. యెరూషలేము వీధుల్లో ఒక ఉదయం యేసు ప్రభు తన శిష్యులతో కలిసి నడుస్తూ ఉన్నారు. ఆయనకు ఆకలి వేసింది. దారి పక్కన నిలబడిన ఒక చెట్టును చూశాడు. ఒక మామూలు సందర్భం ఒక భయంకరమైన గుణపాఠంగా మారిపోయింది. ఆ చెట్టు పచ్చని ఆకులతో చూడ్డానికి ఎంతో కలకలలాడుతూ కనిపిస్తుంది. ఆకులున్నాయంటే ఖచ్చితంగా తినడానికి పళ్ళు కూడా దొరుకుతాయన్న ఆశతో యేసు ప్రభు దానికి వెళ్లారు. కానీ అక్కడ ఆకులతో నిండిన నిరాశ తప్ప మరొకటి లేదు అక్కడ. అప్పుడు యేసు ప్రభు ఏమాత్రం ఆలోచించకుండా ఆ జీవున్న చెట్టుపై ఒక తీవ్రమైన శాపాన్ని పలికారు. శిష్యులు ఆ సంఘటనను చూచి, ఆ చెట్టుకు జరుగుతున్న దాన్ని చూచి ఆశ్చర్యపోయారు. తర్వాత యేసు ప్రభు ఆ సందర్భాన్ని పట్టుకొని శిష్యులకు కొన్ని గుణపాఠాలు, ఆత్మీయ పాఠాలు నేర్పించారు. అవేమిటో ఈరోజు మనం చూడబోతున్నాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ఈ వాక్య భాగాలను ధ్యానించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి మేము వస్తున్నాం. ఈరోజు మేము ధ్యానించుకోబోతున్నటువంటి ఈ యొక్క అద్భుతమైన విషయాన్ని తండ్రి మా యొక్క ఆత్మీయ నేత్రాలతో చూడగలుగుటకు, మా ఆత్మీయ చెవులతో వినగలుగుటకు నీ కృప దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసు క్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఇది యెరూషలేముని కడవరి దినాలు. యేసు తన శిష్యులతో కలిసి ప్రయాణిస్తూ ఉన్నారు. ఒక సాయంత్రం ఆయన బెతానియాలో గడిపి మరుసటి రోజు ఉదయం తిరిగి యెరూషలేముకు బయలుదేరారు. ఉదయాన్నే నడుస్తున్నందున యేసు ప్రభుకు బాగా ఆకలి వేసింది. మార్గమధ్యంలో ఆయన ఒక అంజూరపు చెట్టును చూశారు. ఆకులేమో గుబురుగా కలకలలాడుతూ ఉన్నాయి. సాధారణంగా అంజూరపు చెట్టుకు ఆకులు కనిపిస్తే పండ్లు కూడా ఉండాలి. ఇది ఇంకా అంజూరపు పండ్లు పూర్తిగా పక్వమయ్యే కాలం కానప్పటికీ ఆకులున్నందుకు ఏదో ఒక చిన్న పండైనా దొరుకుతుందని యేసు ప్రభు ఆశించారు. ఆయన చెట్టు దగ్గర వెళ్లారు. కానీ నిరాశ ఎదురైంది. ఆకులు తప్ప ఒక పండు కూడా లేదు. అంటే ఆ చెట్టు బయటికి పచ్చగా గొప్పగా కనిపిస్తున్నా లోపల ఏమీ లేదు. అది యేసు ప్రభునే మోసం చేసేలా కనిపించింది. అప్పుడు ప్రభు ఆ చెట్టు వైపు చూసి శిష్యులు వింటుండగానే, ఇక మీదట ఎవరునూ నీ పండు తినకుందురుగాక అని పలికారు.
ఆ మాట చెప్పగానే వారు తమ ప్రయాణాన్ని కొనసాగించి యెరూషలేము వైపు వెళ్ళిపోయారు. శిష్యులు ఆ మాట విన్నప్పటికీ ఆ సమయంలో దాని అర్థం వారికి పూర్తిగా అర్థం కాలేదు. అయితే మరుసటి ఉదయం యేసు మరియు శిష్యులు తిరిగి ఆ దారి గుండా వెళ్తూ ఉన్నారు. పేతురైతే ఆశ్చర్యకంగా ఆగిపోయాడు. అక్కడ నిన్న ఆకులతో కలకల్లాడిన అంజూరపు చెట్టు వేళ్లతో సహా పూర్తిగా ఎండిపోయి ఉంది అని ఆశ్చర్యపోయాడు. మత్తయి చెప్పినట్టుగా అది వెంటనే, అంటే మరుసటి రోజు ఎండిపోయి ఉంది. పేతురు వెంటనే యేసును పిలిచి ఆశ్చర్యంతో, బోధకుడా చూడు, నువ్వు శపించిన ఈ అంజూరపు చెట్టు ఎండిపోయింది అని అన్నాడు. శిష్యుల ఆశ్చర్యానికి జవాబిస్తూ యేసు ప్రభు ఒక శక్తివంతమైన ఉపదేశం చేశారు. అది కేవలం చెట్టు గురించి కాదు, దేవుని శక్తి గురించి. మీరు దేవుని యందు విశ్వాసం ఉంచండి. నిజంగా నేను మీతో చెప్తున్నాను, మీకు విశ్వాసం ఉండి సందేహించకుండా ఉంటే నేను ఈ చెట్టుకు చేసిన దానికంటే గొప్ప పనులు మీరు చేస్తారు. ఈ కొండను చూసి లెమ్ము, సముద్రంలో పడిపో అని చెప్పినా అది జరుగుతుంది అన్నారు. చివరిగా ఆయన వారికి ప్రార్థన యొక్క గొప్ప రహస్యాన్ని చెప్పారు. కాబట్టి మీరు ప్రార్థనలో దేవుని ఏమడిగినా మీరు పొంది ఉన్నామని విశ్వసించినట్లయితే అది మీకు తప్పకుండా లభిస్తుందని శిష్యులతో చెప్పారు. ఈ సంఘటన అంతా కూడా మత్తయి సువార్త 21వ అధ్యాయం, అలాగే మార్కు సువార్త 11వ అధ్యాయంలో మనం చూడగలం. మరి ఈ యొక్క సంఘటన ద్వారా, ఈ అద్భుతం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఏంటో కూడా చూద్దాం. మొట్టమొదటిగా మనలో ఉండకూడనిది కపట భక్తి, దాన్ని వేషధారణ అంటారు. బైబిల్లో ఈ కపట భక్తికి పెట్టిన పేరే వేషధారణ. వేషధారులు మనుషులను కాదు, దేవుణ్ణే మోసం చేస్తున్నవారు. యేసు ప్రభు చాలా స్పష్టంగా వేషధారులు ఖండించాడు. మత్తయి సువార్త 23వ అధ్యాయం 27వ వచనంలో వారిని సున్నపు కొట్టిన సమాధులతో పోల్చారు. ఎందుకని? పైన చూస్తేనేమో ఆ యొక్క సమాధులు చాలా బాగా అలంకరింపబడి చాలా చక్కగా కనపడుతుంది, కానీ లోపలేముంటాయి? ఎండిపోయిన ఎముకలు ఉంటాయి. అంటే ఈ యొక్క వేషధారులు కూడా పై రూపానికే వాళ్ళు మంచిగా కనపడతారని లోపల అంతా కూడా వారి హృదయం చెడిపోయి ఉంది అని ప్రభు చెప్తుంటున్నాడు. ఇప్పుడు ఇందాక మనం ధ్యానించుకున్న అద్భుతంలో అంజూరపు చెట్టు బయటికి ఆకులతో నిండి ఉంది, వేషధారులాగా. ఎవరికైనా దాన్ని చూస్తే అది మంచి పండ్లతో ఉన్నట్టు కనిపిస్తుంది. ఆఖరికి యేసు ప్రభును కూడా మోసం చేసేలా కనిపించింది. అందుకే యేసు ప్రభు దానిని శపించారు. ఈ సంఘటన ద్వారా వేషధారులను దేవుడు ఏ రీతిగా శిక్షించబోతున్నాడో చెప్తూ ఉంటున్నాడు. ఎందుకంటే వీరు కనిపించాల్సిన ఆత్మీయ ఫలాలు, విధేయత, ప్రేమ కనిపించటం లేదు. కాబట్టి దేవుడు వారిని శిక్షించబోతున్నాడు. వారి దగ్గర వాక్యము చెప్పే తలాంతు ఉండవచ్చు, అద్భుతాలు చేసే వరాలు ఉండవచ్చు, కానీ దేవుని వాక్యానుసారమైన జీవితం లేకపోతే మాత్రం దేవుడు వారిని అక్రమం చేయవాలారా, మీరెవరో నాకు తెలియదు అంటాడు. కాబట్టి కేవలం గొప్పగా కనిపించే బయటి ఆచారాలు, ఆర్భాటం దేవునికి ముఖ్యం కాదు. మన జీవితంలో నిజమైన భక్తి ఉండాలి. ప్రేమ, దయ, విధేయతనే ఆత్మీయ ఫలాలు కనిపించాలి. కపట భక్తి దేవుని దృష్టిలో నిష్ఫలమైన అంజూరపు చెట్టు లాంటిదే. ఇక రెండో పాఠంగా మనం విశ్వాసం గురించి ఇక్కడ మాట్లాడుకోవాలి. అంజూరపు చెట్టు ఎండిపోవడాన్ని చూసి శిష్యులు ఆశ్చర్యపోయినప్పుడు యేసు ప్రభు వారికి విశ్వాసం యొక్క ప్రాముఖ్యత మరియు శక్తి గురించి వివరించారు. యేసు ప్రభు చెప్పిన మాటలో విశ్వాసం అనేది కేవలం దేవుని నమ్మడం మాత్రమే కాదు, ఆ నమ్మకంలో సందేహం ఏమాత్రం లేకపోవడం ముఖ్యం. యేసు ప్రభు వారితో, మీరు విశ్వాసం కలిగి సందేహపడకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టుకును జరిగిన దానిని చేయటం మాత్రమే కాదు, ఈ కొండను చూచి నువ్వు ఎత్తబడి సముద్రంలో పడమని చెప్పినడల అది జరుగును అని మత్తయి సువార్త 21:21 చూస్తాం. యేసు ప్రభు విశ్వాసాన్ని ఒక అపారమైన శక్తిగా చూపించారు. కొండను కదిలించటం అనేది మనిషికి అసాధ్యమైన పనిని సూచించే ఒక సామెత. అంటే దేవుని శక్తి ద్వారా అసాధ్యమైన కార్యాలను కూడా విశ్వాసం ద్వారా సాధించవచ్చు. ఈ విశ్వాసం మనసులో మరి హృదయంలో ఏ విధమైన సందేహం లేకుండా ఉండాలి. ఒకవైపు నమ్మి ఇంకోవైపు ఇది జరగదేమో అని అనుమానించటం వల్ల విశ్వాసం యొక్క శక్తిని కోల్పోతాం. ఇక మూడవదిగా విశ్వాస సహిత ప్రార్థన ఉండాలి. యేసు విశ్వాసాన్ని ప్రార్థన జీవితానికి నేరుగా ముడిపట్టారు. ఆ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడని నమ్మకంతో అడగాలని బోధించారు. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడెల్లా వేటిని అడుగుదురో అవి మీకు దొరికినవి నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగును అని మార్కు సువార్త 11:24 చూస్తాం. ఈ వివరణ మత్తయి సువార్త సమానమైన సంఘటన. ఇది మరింత స్పష్టతనిస్తుంది. ప్రార్థన చేసేటప్పుడు మనం అడిగిన వాటిని దేవుడు ఇస్తాడా లేదా అనే సందేహం ఉండకూడదు. బదులుగా మనం అడిగినవి ఇప్పటికే దొరికాయి అనే సంపూర్ణ విశ్వాసంతో ప్రార్థించాలి. ఈ వైఖరి దేవుని దయ మరియు శక్తిపై మనకున్న పూర్తి నమ్మకాన్ని సూచిస్తుంది. ప్రార్థనలో దేవునికి విన్నవించుకోవడం ఎంత ముఖ్యమో దానికి ఖచ్చితంగా జవాబు లభిస్తుందని నమ్మడం అంతకంటే ముఖ్యం. విశ్వాసం లేని ప్రార్థన నిష్ఫలమవుతుంది. క్రియలేని విశ్వాసం మృతమని యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం సెలవిస్తుంది. కాబట్టి మార్కు సువార్త 11వ అధ్యాయం 25 వచనంలో యేసు ప్రార్థనకు మరొక షరతును కూడా జోడించారు. అదేంటి? క్షమించటం. మరియు మీరు నిలబడి ప్రార్థన చేయనప్పుడల్లా ఒకని మీద మీకు ఏమైనా విరోధం ఉండిన యెడల క్షమించుడి, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ అపరాధులను క్షమించును. మన ప్రార్థనలకు దేవుడు జవాబివ్వాలంటే మనం ఇతరుల పట్ల కోపం, విరోధం లేకుండా వారిని క్షమించే హృదయాన్ని కలిగి ఉండాలి. మన హృదయం శుద్ధిగా ఉంటేనే మన ప్రార్థనలు ఫలవంతమవుతాయి. కాబట్టి ప్రియమైన దేవుని కుమారుడ, కుమార్తె, విశ్వాసం అంటే మనం అడిగినది ఇప్పటికే దొరికింది లేదా దేవుడు దాన్ని ఖచ్చితంగా ఇస్తాడని ప్రార్థించేటప్పుడు నమ్మడం. ఇక్కడ విశ్వాసం యొక్క పాత్ర కేవలం అడగడం కాదు, దేవుని దయ మరియు శక్తిపై సంపూర్ణంగా ఆధారపడటం. మన ప్రార్థనకు జవాబిడడానికి దేవునికి అధికారం మరియు చిత్తం ఉందని గుర్తించాలి. మనకి కష్టం అనిపించినా, అసాధ్యం అనిపించినా దేవునిపై సంపూర్ణ విశ్వాసం ఉంచి ప్రార్థిస్తే ఆ విశ్వాసం ద్వారానే అద్భుతాలు జరుగుతాయి. మన శక్తి కాదు, మన విశ్వాసం ద్వారా పనిచేసే దేవుని శక్తి అన్ని చేయగలదని మనం నమ్మాలి. దేవుడు ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడని నమ్మాలి. దేవుడు ఈ కొద్ది వాక్యములు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. దేవా, అంజూరపు చెట్టు అద్భుతం ద్వారా మీరు మాకు నేర్పించిన గొప్ప పాఠాల నిమిత్తమై నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా జీవితంలో ఆకులు కాకుండా మీ ఆత్మ ద్వారా నిజమైన ఫలాలు ఫలించటానికి మాకు సహాయం చేయండి. వేషధారణ, కపట భక్తిని మాలో తొలగించండి. ప్రేమ, కనికరము, న్యాయము, విధేయత ఫలాలు మాలో కల్పించుట కృప దయచేయమని అడుగుచున్నాం. మేము పరిసయ్యుల వలె కేవలం మాటలు చెప్పేవారంగా కాకుండా మీ చిత్తాన్ని ఆచరణలో చూపేవారుగా ఉండటానికి తోడ్పడండి. మా విశ్వాసాన్ని స్థిరపరచండి. ప్రభా, మా హృదయంలో ఏమాత్రం సందేహం లేకుండా అసాధ్యమైన కొండలు కూడా కదిలించగలిగే శక్తి మీ ప్రార్థనలో ఉందని మేము నమ్ముటకు నీ కృప దయచేయండి. మేము ప్రార్థన చేసేటప్పుడు మీరు మాకు జవాబు ఇచ్చారని నమ్మే బలమైన విశ్వాసాన్ని ఇవ్వండి. అలాగే మేము ఇతరులను క్షమించగల హృదయాన్ని దయచేయండి. అప్పుడు మా అపరాధములను మీరు క్షమిస్తారు. ఫలవంతమైన నిష్కపటమైన జీవితాన్ని జీవించటానికి మాకు దయచూపండి. మా ప్రభువైన యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.